హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన కొత్త స్టోరీ నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక స్టోరీలో నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. గుడి నుంచి డైరెక్ట్గా ప్రేమ్ ఉన్న హాస్పిటల్కి చేరారు ఇద్దరు. నేత్ర కంగారుగా హాస్పిటల్ లోపలికి వెళ్ళి అక్కడ జనరల్ వార్డ్ వైపు వెళ్తుంటే ఒక డాక్టర్ వచ్చి, మేడం ప్రేమ్ సార్ ఉన్నది విఐపి వార్డ్లో అని చెప్పి ప్రేమ్ ఉన్న గదిలోకి తీసుకువెళ్ళాడు నేత్రని. వేద్ హాస్పిటల్ డీన్ దగ్గరికి వెళ్ళి సీరియస్గా తన ఎదురుగా కాళ్ళ మీద కాలేసుకొని కూర్చున్నాడు. డీన్కి చెమటలతో ఒళ్ళంతా తడిసిపోయింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం వేద్ కంపెనీస్ నుంచి చాలా పెద్ద మొత్తం ఫండ్స్ రూపంలో వస్తాయి ఆ హాస్పిటల్కి. వేద్ కోపంగా, అసలు మీరు ఒక మనిషి ప్రాణాలతో ఎలా ఆడుకోగలిగారు మిస్టర్ శివ? శివ, సార్ అది అది అని నీళ్లు నములుతూ ఉన్నాడు ఏం చెప్పాలో తెలియక. వేద్, మీకు ఇక నుంచి మా కంపెనీస్ నుంచి ఎలాంటి ఫండ్స్ అందవు అండ్ మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయ్యేలా చేశాను, సో బీ ప్రిపేర్డ్ అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి ప్రేమ్ ఉన్న గది వైపు వెళ్ళాడు వేద్ బాబు. ముందు అంటే వేద్ నేత్ర రాకముందు వికాస్ వచ్చి ప్రేమ్ని చూసి తనకు ప్రాబ్లం లేదని తెలిసాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వికాస్ ఒక్కడినే అక్కడ చూసిన మీరా గారు అండ్ రాధా గారు నేత్ర ఏది వికాస్ అని అడిగారు ఒకేసారి. వికాస్ తడబాటుగా, అది అమ్మా, తను తను తన భర్తతో కలిసి వస్తుంది అని చెప్పాడు మెల్లగా. అది విన్న మీరా గారికి రాధ గారికి కూడా గట్టి షాక్ తగిలింది. మీరా, వికాస్ ఏం మాట్లాడుతున్నావు అని అడిగారు వణికే స్వరంతో. వికాస్, ఆంటీ విషయం ఏంటి అనేది నాకు కూడా పూర్తిగా తెలియదు, తను వస్తే తెలుస్తుంది. అండ్ తను పెళ్లి చేసుకుంది అల్లాటప్ప వ్యక్తిని కాదు, బిజినెస్ ప్రపంచాన్ని ఏలుతున్న వేదాంశ్ నాయుడు అని చెప్తాడు స్థిరంగా. మీరా రాధ ఇద్దరు ఒకేసారి షాక్ అయ్యారు. వాళ్ళకి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. మీరా కోపంగా, అయినా తమ్ముడు ఇక్కడ ప్రాణాలతో పోరాడుతుంటే అది అక్కడ పెళ్లి చేసుకుందా అని అడిగారు కోపంగా. వికాస్, ఆంటీ మీరెందుకు తన మీద కోపం పడుతున్నారు ఒకరు చెప్పండి. ప్రేమ్కి ఈ విఐపి ట్రీట్మెంట్ ఎప్పటి నుంచి ఇస్తున్నారు? మీరా, అది నిన్న మార్నింగ్ నుంచి. వికాస్, అంటే అక్కడ టైంతో క్యాల్కులేట్ చేస్తే మొన్న నైట్, అంటే మొన్న నైటే నేత్రకి వేద్ సార్ పరిచయం అయ్యారా అని ఒక అంచనా వేసుకుంటున్నాడు జరిగిన విషయాన్ని. ఒక అరగంట తర్వాత నేత్ర వస్తుంది అక్కడికి. మెడలో తాళి, నల్ల పూసలు, నుదుటిన కుంకుమ, చూడ్డానికి 16 అణాల తెలుగు అమ్మాయిలా కుందనపు బొమ్మలా ఉంది చూడ్డానికి. రాధ వెళ్ళి నేత్రని హగ్ చేసుకుని, తల్లి పెళ్లి చేసుకున్నావంట కదరా, సంతోషంగా ఉంటండి, ఇంతకీ నీ భర్త ఎక్కడరా?
నేత్ర ఏదో చెప్పేలోపు డీన్తో మాట్లాడి అక్కడికి వస్తాడు వేద్. వేద్ వచ్చి నేత్ర పక్కన నిల్చొని చిన్న స్మైల్ ఇచ్చాడు. ఇద్దరిని పక్క పక్కన చూస్తుంటే చాలా అందంగా కనిపించింది ఆ జంట. మీరాని చూసి నేత్ర చేయి పట్టుకొని వెళ్ళి ఆమె కాళ్ళకి దండం పెట్టు ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత రాధ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. Radha wish you happy married life అని విష్ చేశారు ఆనందంగా. వేద్ మీరా గారిని చూస్తూ, నన్ను క్షమించండి అత్తయ్య, అది మీ అబ్బాయి ఈ సిచ్యువేషన్లో ఉంటే నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అందుకే అని చెప్పాడు కొంచెం గిల్టీగా. మీరా, అయ్యో పర్వాలేదు బాబు, నాకు కూడా ఇప్పుడే తెలిసింది మా ప్రేమ్కి మీరే ఆపరేషన్ చేయించారు అని. చాలా thanks బాబు. అలాగే మా అమ్మాయి తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే దయచేసి దాన్ని క్షమించండి అని అన్నారు కంటి నిండా నీళ్లతో. వేద్, నేను క్షమించడం కాదత్తయ్య, మీ అమ్మాయి నన్ను క్షమించాలి. నిజం తెలిసే తను నన్ను ఎప్పటికీ క్షమించదు అని అనుకుని పైకి మాత్రం చిన్న చిరునవ్వును సమాధానంగా ఇచ్చాడు. ఆ తర్వాత ప్రేమ్ దగ్గర కాసేపు ఉండి ఆ తర్వాత రాధ గారికి అండ్ మీరా గారికి చెప్పి నేత్రని తీసుకొని తన ఇంటికి చేరాడు. నాయుడు మాన్షన్. వేద్ నేత్రని తీసుకుని ఆ ఇంటి సింహద్వారం దగ్గర నిలబడి సుధా గారిని పిలుస్తున్నాడు. వేద్ అమ్మా అమ్మా అంటూ పిలుస్తాడు. సుధా వేద్ వచ్చాడని తెలిసి చాలా సంతోషంగా గుమ్మం దగ్గరికి వెళ్ళారు. అక్కడ కొడుకు ఒక అమ్మాయిని అది కూడా పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసరికి ఆశ్చర్యపోయారు సుధా గారు. వేద్ అరుపులు విని వేద్ వచ్చాడు అని తెలిసి బయటికి వచ్చారు ఆద్య అండ్ రిషి కూడా. ఆద్య మెల్లగా రిషికి మాత్రమే వినిపించేలా, అన్నయ్య నేత్రక్క భలే ఉంది కదా, 4 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది కదా, ఇంకా చెప్పాలి అంటే ఇంకా అందంగా ఉంది కదా. రిషి, అవునే, కానీ ఇప్పుడు అత్త ఏమంటుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది. సుధా, రంగి, ఒసే రంగి, నా కొడుకు నా కోడలతో వచ్చాడు, దిష్టి తీయాలి త్వరగా అని చెప్పి ఆనందంగా చూశారు ఇద్దరి వైపు. అప్పటి వరకు చాలా టెన్షన్ పడుతున్న నేత్రకి ఆమె పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడంతో చాలా ప్రశాంతంగా అనిపించింది. వేదికి కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది తన తల్లి మాటలతో. రంగి వచ్చి దిష్టి తీసి వెళ్ళిపోయాక నేత్ర వెళ్ళి సుధా గారి కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంది. సుధా గారికి చాలా ఆనందంగా ఉంది, తనకి చాలా సంతోషంగా ఉంది కొడుకు చాలా లక్షణమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు. సుధా నేత్ర తలపై చేయి వేసి ఆశీర్వదించి తనని లోపలికి తీసుకుపోయింది. వీళ్ళ వెనుకే వెళ్ళింది ఆద్య. వేద్ కూడా తన గదికి వెళ్ళబోతే రిషి వేద్ చెయ్యి పట్టుకుని తనని పక్కకి తీసుకువెళ్ళి, రిషి ఇప్పుడు చెప్పు బావా, అసలు నేత్ర ఎక్కడ కనిపించింది నీకు, అసలు ఇదంతా సడన్గా పెళ్ళేంటి అని అడిగాడు ఆతృతగా. వేద్ జరిగింది చెప్పడం స్టార్ట్ చేశాడు. మీకు నేనున్నాగా, నేను చెప్తా.
ఆ రోజు అంటే విరాజ్ నేత్రని ట్రాప్ చేసి బెదిరించిన రోజు. విరాజ్ నేత్రని ఒక ప్లేస్కి రమ్మని చెప్పి ఫోన్ చేసి పెట్టేసిన తర్వాత నేత్ర ఏడుస్తూ ఇంక చేసేది లేక విరాజ్ చెప్పిన ప్లేస్కి బయలుదేరింది భారమైన గుండెతో. అదొక పబ్, ఫుల్ రిచ్గా ఉంది చూడడానికి. విరాజ్ వెళ్ళి ఒక రూమ్ బుక్ చేసి ఆతృతగా ఎదురు చూస్తున్నారు నేత్ర కోసం. నేత్ర అప్పటికే విరాజ్ ఇచ్చిన టైం అయిపోవడంతో కంగారుగా పబ్ ఎంట్రన్స్ వైపు వెళ్తుంది. అప్పుడే చూసుకోకుండా వేద్కి డాష్ ఇస్తుంది. వేద్ కోపంగా how dare you అని ఇంకా ఏదో చెప్పేలోపు నేత్ర కంగారుగా సారీ సార్, రియల్లీ సారీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వేద్ 1 సెకండ్ ఆగండి మిస్. నేత్ర వెనక్కి తిరిగి అతన్ని సరిగ్గా చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఇతను వేదాంశ్ నాయుడు కదా అనుకుని కొద్దిగా భయంగానే, సార్ నేను కావాలని అలా చేయలేదు sir, please try to understand my situation sir అని చెప్పింది కొంచెం భయం కొంచెం కంగారు కలగలిపిన గొంతుతో. ఇప్పుడు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని అడిగాడు కూల్గా. నేత్ర ఏం లేదు సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న నేత్ర వైపే చూస్తూ ఏమైంది నేత్రకి, అసలు తను ఎందుకు టెన్షన్గా కనిపిస్తుంది అని తను వెళ్తున్న వైపు వెళ్తూ తనని ఫాలో అయ్యాడు. Room number already Viraj message చేయడంతో డైరెక్ట్గా ఆ రూమ్కి వెళ్ళిపోయింది నేత్ర. నేత్ర ఎప్పుడెప్పుడు ఆ రూమ్లోకి వస్తుందా అని ఎదురు చూస్తున్న విరాజ్ కలతీరి ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యింది. విరాజ్ వంకరగా నవ్వుతూ not interest అన్నావు కానీ చూసావా నిన్ను నా దగ్గరికి ఎలా తప్పించుకున్నానో, that is Viraj. ఈ మాటలన్నీ బయట నుంచి వింటున్నాడు వేద్. అప్పటికే తన కళ్ళు ఎర్రగా మారిపోయాయి, చేతి నరాలు బయటికి ఉబ్బిపోయాయి. పట్టలేని కోపంతో ఒక్కసారిగా రూమ్ డోర్ బద్దలు కొట్టి లోపలికి ఎంట్రీ ఇచ్చాడు వేద్. అప్పటికే వాడి మాటలకి నేత్ర ఫుల్గా ఏడుస్తుంది. ఏడుస్తున్న నేత్రను చూస్తుంటే తన కోపం ఇంకా ఇంకా పెరిగిపోతుంది వేద్కి. కోపంగా విరాజ్ షర్ట్ కాలర్ పట్టుకొని వాడికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫుల్గా కొడుతున్నాడు. విరాజ్ తేరుకొని అసలు ఎందుకు నన్ను కొడుతున్నారు అని అడిగాడు చాలా మర్యాదగా. ఎందుకంటే విరాజ్కి తెలుసు వచ్చింది సామాన్యుడు కాదు అని, అందుకే ప్రతి మాట ఆచితూచి మాట్లాడుతున్నాడు. వేద్ ఇంకా కోపం తీరక తనని మళ్ళీ కొడుతున్నాడు. ఇంతలో వేద్ కాల్ చేసిన పోలీసులు వచ్చారు. అతి కష్టం మీద వేద్ని ఆపి విరాజ్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయారు. పోలీసులు విరాజ్ వెళ్ళిపోయాక వేద్ నేత్రం చేరి అసలు ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు వాడి దగ్గరకు వచ్చారు అని వరుసగా ప్రశ్నల వర్షం కురిపించాడు. నేత్ర ఏడుస్తూ జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్తుంది వేద్కి. అంతా విన్న వేద్కి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే సరే మిస్, మీ తమ్ముడిని కాపాడే బాధ్యత నాది, నీకు హామీ ఇస్తున్నా, కానీ దానికోసం మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి. నేత్రకి ఒక సెకండ్ తను ఏం విన్నదో అర్థం కాలేదు. ఏంటి సార్ మీరు అనేది, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలా అని అడిగింది ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి.
వేద్ ఎస్, మీ దగ్గర ఇంతకన్నా బెటర్ ఆప్షన్ ఉందా అని అడిగాడు యాటిట్యూడ్గా. నేత్ర కొంచెం సేపు బాగా ఆలోచించి సరే ఒప్పుకుంటున్నాను అని చెప్పింది. ప్రజెంట్ నేత్ర మనసులో ఉన్నది కేవలం ఒక్కటే, ఎలా అయినా తన తమ్ముడు ప్రాణాలు కాపాడుకోవాలి అనే తపన. వేద్ సరే అని చెప్పి తనని తీసుకొని తన గెస్ట్ హౌస్కి చేరాడు. నేత్ర వేద్ గారు మా తమ్ముడే ఆపరేషన్ అని చెప్పింది చిన్నగా. వేద్ చిన్న స్మైల్ ఇస్తూ మీ తమ్ముడు ఏ హాస్పిటల్లో ఉన్నాడు? నేత్ర పలానా హాస్పిటల్ అని చెప్పింది. వెంటనే వేద్ తన ఫోన్ తీసుకుని ఆ హాస్పిటల్ డీన్కి కాల్ చేసి ఫుల్ కోటింగ్ ఇచ్చాడు. దెబ్బకి వాడు ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. ఇక ఇక్కడ వికాసంగా చూద్దాం, అది కూడా పాస్ట్లో. నేత్ర మార్నింగ్ మెడిసిన్స్ వేసి వెళ్ళాక పడుకున్నవాడు సాయంత్రం లేచాడు. పూర్తిగా ఫీవర్ తగ్గడంతో నేత్రని కలవడానికి వెళ్ళాడు. కానీ నేత్ర డోర్ లాక్ చేసి ఉండటంతో ఇంకా షూటింగ్ కంప్లీట్ అవ్వలేదేమో అని షూటింగ్ స్పాట్కి బయలుదేరాడు. దారి మధ్యలో తనకి తెలుస్తుంది ప్రేమ్ యాక్సిడెంట్ గురించి. ఆ టెన్షన్తోనే స్పాట్కి చేరుకున్నాడు. కానీ అక్కడ నేత్ర లేదు. దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది వికాస్కి. చాలా టెన్షన్ అండ్ స్ట్రెస్ ఫీల్ అయ్యాడు. తన కోసం వెతుకుతున్న టైంలోనే వేద్ బాడీ గార్డ్స్ వచ్చి తీసుకుపోయారు వికాస్ని. ఇక అలా జరిగింది మొత్తం చెప్పాడు వేద్ రిషికి. రిషి అంటే నువ్వు ప్యారిస్ వెళ్ళకపోయి ఉంటే ఈ పాటికి నేత్ర జీవితం అంటూ ఇంకా ఆపై చెప్పలేక ఆపేశాడు. వేద్ అవునరా, నేను ప్యారిస్ వెళ్ళకపోయినా లేదా నాకు అది ఆ పబ్లో కనబడకపోయినా నా నేత్ర జీవితం నాశనం అయిపోయేదిరా అని చెప్పాడు బాధగా. ఆ మాటలు చెప్తున్నప్పుడు వేద్ కళ్ళలో చిన్న కన్నీటి పొర రిషి గమనించాడు. రిషి రే, ఒకవేళ ఫ్యూచర్లో నేత్రకి నిజం తెలిస్తే, ఇంకా నీ వన్ సైడ్ అమ్మాయిల విషయం తెలిస్తే అని అడిగాడు కంగారుగా. వేద చాలా కోపంగా నో అని అరిచాడు. లేదు, ఎప్పటికీ నేత్రకి నిజం తెలియకూడదు. ఆ స్త్రీ చచ్చిపోయాడని నా నేత్రకి అస్సలు తెలియకూడదు. రిషి సరేరా, నువ్వు టెన్షన్ తీసుకోకు, నా చెల్లిని బాగా చూసుకోలేదనుకో అప్పుడు చెప్తా బావా నీ పని అని చెప్పాడు కొంచెం తేనె మూడ్ మార్చాలని. వేద్ అది నా ప్రాణం రా, నేను దాన్ని ఎప్పటికీ వదులుకోను, అది ఉంటే చాలురా ఈ జన్మకి అని చెప్పాడు తన గుండె మీద చేయి వేసుకొని. చూద్దాం, నిజం నిప్పు లాంటిది, నువ్వు దాచాలని చూసినా దాన్ని దాచడం ఎవ్వరి తరం కాదు. ఇక తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. సుధా గారు నేత్రని రూమ్లోకి తీసుకెళ్ళి, సుధా నీ పేరేంటి తల్లి? నేత్ర చెప్పేలోపు ఆద్య కల్పించుకొని, అత్త నువ్వు భలే ఉన్నావు, కోడలి పేరు కూడా తెలియకుండానే ఇంట్లోకి రానిచ్చేసావా, సూపర్ అత్తను, నా అక్క పేరు నేత్ర అని చెప్పింది నవ్వుతూ. నేత్ర షాకింగ్గా చూస్తుంది, దీనికి నా పేరు ఎలా తెలుసు అని. ఆద్య నా ఫేవరెట్ యాక్టర్ అండ్ మోడల్ మీరు, మీ పేరు ఎలా తెలియకుండా ఉంటుంది చెప్పండి అని చెప్పి, మీ ఆయన నాకు బావ అవుతాడు, సో బావ భార్య అక్కనే కదా, అందుకే నిన్ను అక్క అని పిలిచా అని చెప్పింది చిరునవ్వుతూ.
నేత్ర thank you అని చెప్పి ఇబ్బందిగా చూస్తుంది చుట్టూ. సుధా నేత్రని గమనించి, అమ్మ నేత్ర నీకేమైనా కావాలా చెప్పురా అని అడిగారు ప్రేమగా. నేత్ర ఇబ్బందిగా అది అత్తయ్య వాష్రూమ్ అని చెప్పింది. సుధా గారు నవ్వి, పిచ్చి పిల్ల దానికి అంత ఇబ్బంది పడాలా అని చెప్పి వాష్రూమ్ చూపించారు. నేత్ర వచ్చి రాని ఒక నవ్వు నవ్వి వాష్రూమ్లోకి వెళ్ళింది. సుధా, ఆద్య నీకు నచ్చిందా మీ అక్క? ఆద్య, అత్త మా అక్క నాకు నచ్చకుండా ఉంటుందా, సూపర్ ఉంది మా అక్క అని చెప్పి అక్కడి నుంచి వేద్ దగ్గరికి వెళ్ళింది. రిషితో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళాడు వేద్. వేద్ ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్లోకి మారి ఏదో ఫైల్స్ చెక్ చేస్తూ కూర్చున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చింది ఆద్య. ఆద్య, బాబా లోపలికి రావచ్చా అని అడిగింది బయట నుంచి. వేద్ ఓపెన్లోనే ఉంది రా తల్లి అని చెప్పాడు తన ఫైల్స్ చెక్ చేస్తూనే. ఆద్య లోపలికి వచ్చి వేద్ని వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంది. వేద్, ఏమైంది ఈరోజు మా ఆద్య తల్లి ఎంత ఆనందంగా ఉంది అని అడిగాడు తన తల మీద చేయి వేసి. ఆద్య వేద్కి దూరం జరిగి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా బావా, నువ్వు నా కోసం ఒక ఫ్రెండ్ని తీసుకొచ్చావు కదా అందుకు అని చెప్పింది నవ్వుతూ. వేద్, అవునా మరి నేనేంటి అని అడిగాడు కళ్ళెగిరిస్తూ. ఆద్య, మా మంచి బావవి అని చెప్పి మునివేళ్ళ మీద నిల్చుని వేద్ బుగ్గ మీద ఒక చిట్టి ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆద్య వెళ్తున్న వైపు చూస్తూ, నా ఆద్య తల్లి చనువు నీ నువ్వు వేరే ఎలా అర్థం చేసుకుని మాకు పెళ్లి చేయాలని అనుకున్నావా మామయ్య? ఆద్య నాకు చెల్లితో సమానం అనుకుని ఆద్య ముద్దు పెట్టిన బుగ్గ మీద చేయి వేసి తడిమి తన పనిలో పడ్డాడు వేద్. నేత్ర బయటకు వచ్చేసరికి అక్కడ సుధాగారు మాత్రమే కనిపించారు. నేత్ర చిరునవ్వుతో వెళ్ళి ఆమె పక్కన కూర్చుంది. సుధా, నేత్ర శారీలో ఉండగలవా, లేదంటే అందాక ఆద్య డ్రెస్ ఏమైనా వేసుకుంటావా? నేత్ర ఏదో చెప్పేలోపు ఆద్య అక్కడికి వస్తూ, అత్త నువ్వు మరేను, అక్కకి ఇక్కడ కొత్త, నువ్వు అలా అడిగితే ఏం చెప్తుంది చెప్పు, నేను అక్కని నా రూమ్కి తీసుకెళ్తాను, తనకి ఏదైనా డ్రెస్ మార్చి అప్పుడు వస్తాం అని చెప్పి నేత్ర చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుపోయింది ఆద్య. ఆద్యని అనుసరించింది నేత్ర. ఆద్య నేత్ర వెళ్ళాక సుధా గారు పంతులు గారికి కాల్ చేశారు. పంతులు గారు, చెప్పండి సుధా గారు, ఏంటి ఇలా ఫోన్ చేశారు? సుధా, ఏం లేదు పంతులు గారు, మా వేద్ పెళ్లి చేసుకున్నాడు, కార్యానికి ముహూర్తం కోసం ఫోన్ చేశాను. పంతులు, ఏంటి వేద్ బాబు పెళ్లి చేసుకున్నారా? ఇదెప్పుడు జరిగింది సుధా గారు? సుధా, ఈ రోజే జరిగింది పంతులు గారు. పంతులు, సరే సంతోషం అని చెప్పి ఒక 5 నిమిషాల పాటు పంచాంగాన్ని చూసి, సుధా గారు ఈరోజు రాత్రి 9:30 నిమిషాలకి ముహూర్తం బాగుంది, 3 రాత్రులు అయ్యాక అప్పుడు మళ్ళీ ముహూర్తం చూసి సత్యనారాయణ స్వామి వ్రతం అవి చేయిద్దాం అని చెప్పి ఫోన్ పెట్టేశారు. సుధా గారు రిషిని పిలిచి కావాల్సిన సామాన్లన్నీ లిస్టు రాసి తెప్పించమన్నారు. తను బయటకు వెళ్ళి నేత్ర అండ్ వేద కోసం బట్టలు కొని తీసుకొచ్చారు. ఆద్య కబుర్లతో సమయం తెలియలేదు నేత్రకి.
కలిసిన ఒక్క రోజులోనే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు ఇద్దరు. మన వేద్ బాబేమో ఆఫీస్ ఫైల్స్తో కుస్తీ పడుతున్నాడు. రిషి ఏమో ఎవరికీ తెలియకుండా పైనున్న గదిని అలంకరించే పనిలో పడ్డాడు. సుధా గారేమో రిషికి హెల్ప్ చేస్తూ ఉన్నారు. చూస్తుండగానే సాయంత్రం 7:30 అయింది టైం. సుధా గారు నేత్రున్న గదిలోకి వచ్చారు. ఆది అప్పుడే తన ఫ్రెండ్ ఫోన్ చేయడంతో అక్కడి నుంచి వెళ్ళింది. సుధా గారు నేత్ర దగ్గరకు వచ్చి, అమ్మా నేత్ర, ఈ వైట్ శారీ కట్టుకో అని ఇచ్చారు నవ్వుతూ. నేత్రకి ఏం అర్థం కావడం లేదు. అత్తయ్య ఇప్పుడు ఈ వైట్ శారీ ఎందుకు అని అడిగింది అయోమయంగా. సుధా, మీ ఫస్ట్ నైట్కి రా, ముహూర్తం 9:30కి, నువ్వు త్వరగా రెడీ అయిపో, నేను ఆద్యని పంపిస్తా, తను నీకు హెల్ప్ చేస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సుధా గారు నేరుగా వేద్ దగ్గరికి వెళ్ళి తనని రెడీ చేసే పనిలో ఉన్నారు. వేద్, అమ్మ ఇప్పుడు ఎందుకు ఇదంతా? సుధా, మీ ఫస్ట్ నైట్కి రా అని చెప్పి పంచ కడుతున్నారు కొడుక్కి. వేద్ చాలా హ్యాపీగా ఉన్నాడు తనకు నేత్ర సొంతం అవుతున్నందుకు. కొడుకుని రెడీ చేసి చూసుకుని మురిసిపోయి తనకి భార్యని ఎలా చూసుకోవాలి కొన్ని సలహాలు చెప్పి పైన రిషి రెడీ చేసిన రూమ్కి పంపించారు సుధా గారు. ఆది ఏమో వేద్ గురించి చిన్నప్పుడు ఇన్సిడెంట్స్ అన్నీ చెప్తూ రెడీ చేస్తుంది. నేత్రకేమో చాలా భయంగా ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, వేద్ గారికి ఎలా అయినా నిజం చెప్పాలి అని అనుకుని కామ్గా ఉంది. సుధా గారు పాలు తీసుకొచ్చి నేత్ర చేతిలో పెడుతూ, నా కొడుకుని కూడా నీ చేతిలో పెడుతున్న తల్లి, వాడి బాధ్యత కూడా నీదే అని చెప్పి తనని తీసుకువెళ్ళి వేద్ గదిలో వదిలిపెట్టి వచ్చారు సుధా గారు అండ్ ఆద్య. మరీ చిన్న గది కాదు, అలా అని పెద్ద గది కూడా కాదు, సింపుల్గా ఉంది ఆ రూమ్ చూడడానికి. అక్కడ ఉన్న బెడ్ మీద కూర్చుని నేత్ర రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు వేద్. నేత్ర రూమ్లోకి రాగానే వెళ్ళి ఆ రూమ్ డోర్ లాక్ చేసి నేత్ర చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి తనని హగ్ చేసుకున్నాడు గట్టిగా. చాలా టైట్గా హగ్ చేసుకుని తనని బెడ్ మీదకి చేర్చి తన మీద వాలాడు. ముందుగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని తర్వాత బుగ్గలు చెవులకు ముద్దులు పెట్టుకొని తన పెదాలను అందుకున్నాడు. తన పెదాలలోని అమృతాన్ని చుర్రుకుంటూ కష్టంగా మారుతున్న నేత్ర ఊపిరికి తనని వదిలి మెడ మీద వెచ్చటి ముద్దులు పెడుతున్నాడు. ఇక్కడ నేత్రకేమో కోరిక పెరిగిపోతుంది. తను చెప్పాలి అనుకున్న మాటలు బయటికి రావడం లేదు. శరీరమేమో వేద్ని దూరం చేయకు అంటుంది, కానీ మనసేమో తనని దూరం జరగమని హెచ్చరిస్తుంది. ఇక్కడ వేద్ తన పని తను చేసుకుపోతున్నాడు. మెడ మీద నుంచి కంఠం మీదకు చేరి అక్కడ కూడా వెచ్చటి ముద్దులు పెడుతున్నాడు. ఇంకా కిందికి దిగగా తన ఎదను కప్పి ఉంచిన చీరను చూసి మెల్లగా తన శారీ పిన్ తీసేశాడు. తన నోటితో ఆ నేత్ర మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వడం లేదు వేద్. అసలే శారీ పల్చగా ఉండటంతో అది కిందికి జారిపోయింది. ఇప్పుడు నేత్ర ఎద తనకు కొంతవరకు కనిపిస్తుంది, కానీ బ్లౌజ్ ఇంకా మిగిలిన ఎదను కప్పేయడంతో ఆ బ్లౌజ్ హుక్స్ని తీసేస్తున్నాడు తన పంటితో.
నేత్ర ఉలిక్కిపడి ఒక్కసారి నో అని గట్టిగా అరిచింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.